హాయ్ ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్ చాలామంది ముస్లిం స్టైల్లో పళ్ళు పెట్టమని అడిగారు. సో అందుకని నేను పళ్ళు విత్ చికెన్ అండ్ భాజీ, ఇవి ముస్లిమ్స్ పెళ్ళిలో వేసే style, taste same as it is ఎలా ఉంటుందో అలాగే చేశానండి. సో మరైతే మొత్తం వీడియో మిస్ చేయకుండా చూద్దామా, స్టార్ట్ చేద్దామా? హలో నమస్తే, అస్సలం అయికం ఫ్రెండ్స్. నేను ఇవాళ మీకు ముస్లిం స్టైల్లో palav and chicken curry and వచ్చేసి భాజీ, ఇవి మూడు ఎలా చేయాలో చూపిస్తానండి. మొత్తం వీడియో మిస్ చేయకుండా చూడండి మీరు. అందుకని చెప్పేసి నేను ఇదిగోండి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను, ఇంకా అవ్వలేదు, చూపిస్తాను. పలావ్ అని చెప్పేసి నేను రైస్ నానబెట్టి పెట్టానండి, ఒక 4 గ్లాసెస్ వరకు రైస్. ఫస్టే బియ్యం నానబెట్టేటప్పుడు కడిగి నేను 2 సార్లు నానబెట్టి కొద్దిగా ఆయిల్ వేసాను. చూడండి ఆయిల్ కనిపిస్తుంది కదా, అలా వేసుకుంటే మనకి పలావులో ఏంటంటే అన్నం ఒకదానికొకటి మెతుకులు అతుక్కోకుండా ఉంటాయని చెప్పేసి వేసాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఫస్టే బియ్యం నానబెట్టేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఏదైనా ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో మెజర్మెంట్ కోసం ఒక బౌల్ అయ్యింది అనుకోండి, ఏదైనా ఒకటి ఒక కప్ అనుకోండి, 1.5 కప్పు వస్తుంది మనకి ఎసరికి వచ్చేసి. మామూలు అన్నం అయితే 1కి 2 కదా, ఇది పులావ్ కాబట్టి 1కి 2, 1.5. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చికెన్ అండి. చికెన్ కూడా వాష్ చేసి పెట్టుకున్నాను. ఓకే, మొత్తం 2 కేజీస్ చికెన్లో నేను కేజీ వాష్ చేసి పెట్టాను కర్రీకి, ఇంకో కేజీ ఫ్రైకి పెట్టాను ఈవినింగ్కి, చికెన్ పకోడా వేద్దామని చెప్పేసి. అండ్ నెక్స్ట్ ఇదిగోండి కర్డ్ టమాటా రెడీ అవుతున్నాయి, ఇంకా అవ్వలేదు. ఇవి ఆనియన్ కట్ చేసిన తర్వాత ఫస్ట్ మనం చికెన్ కర్రీ ఎలా చేయాలో, అచ్చం మనకి ముస్లిమ్స్ పెళ్ళిళ్ళలో మీరు చేసే భోజనం ఎలా ఉంటుందో అది నేను ఇవాళ మీకు చూపిస్తాను. అండ్ ఇంకోటి ఇది వచ్చేసి భాజీ అండి, గోంగూర. ఫస్ట్ దీనికి ఏమేమి వేసానంటే చెప్తాను చూడండి. గోంగూర నీట్గా వాష్ చేసి 4 కట్టలకి ఒక పెద్ద సైజ్ టమాటా, ఇదిగోండి ఈ సైజ్ టమాటా వేసి 4 పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు వేసేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి మొత్తం డ్రై అయ్యే వరకు పెట్టేసి పప్పు గుత్తితో మ్యాష్ చేసేసి గిన్నెలో తీసుకున్నానండి. మీకు డౌట్ ఉంటే నా వీడియోస్లో ముస్లిం స్టైల్లో భాజీ అని పెట్టాను, అది చూడండి అర్థమైంది. దీని తర్వాత ఏం చేయాలో, దీంట్లో చికెన్ కర్రీ వండిన తర్వాత ఆ గ్రేవీ దీంట్లో వేసి చేస్తారు, అదే స్పెషల్ అనమాట, ముస్లిమ్స్ స్పెషల్, అది చూపిస్తానండి. నెక్స్ట్ ఫస్ట్ అయితే నేను ఆనియన్ కట్ చేసేస్తాను చూడండి. పులావ్లోకి వచ్చేసి ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నాను నేను, 4 గ్లాసెస్ కాబట్టి 2 చాలు, పెద్ద సైజ్ ఒకటి, చిన్న సైజ్ ఒకటి. అండ్ చికెన్ కర్రీలో ఒకటి వచ్చేసి ఇది. ఫస్ట్ నేను ఇది కట్ చేసేస్తాను. ఇదిగోండి ఆయిల్ బాగా హీట్ అయింది. చికెన్ కోసం నేను చికెన్ కర్రీ అని చెప్పాను కదా, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి రెడీ చేసుకున్నా. ఆయిల్ ఎంత వేసానో చూపిస్తాను చూడండి, ఒక 3.5 స్పూన్ వరకు వేసాను. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలామందికి ముస్లిం స్టైల్లో బిర్యానీలు పలావ్ అంటే చాలా ఇష్టం కదా.
సో మీరు ఇంట్లోనే చేసుకునేటట్టు మీకు డౌట్ లేకుండా చేసి చూపిస్తాను నేనైతే. ఇదిగోండి గళ్ళుప్పు. బాగా ఫ్రై చేద్దాం. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఆనియన్ బాగా ఫ్రై అయింది. ఇది బాగా ఫ్రై అయ్యి ఆ పేస్ట్ స్మెల్ వచ్చిన తర్వాత పసుపు వేద్దాం. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా అంటే మీకు ఈజీగా చెప్పనా అండి గుర్తుపెట్టుకోవడానికి, కేజీకి స్పూన్ పెట్టుకుని, ఇదిగోండి ఈ సైజ్ స్పూన్ పెట్టుకుని కేజీకి 2 స్పూన్లు వేసుకోండి చాలు. మీకు ఇంకా ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు, కరెక్ట్గా మెజర్మెంట్ సరిపోయిద్ది. కొత్తగా చేసే వాళ్ళకి డౌట్లు ఉంటే ఆ టిప్ ఫాలో అయిపోండి. సుమారుగా వేసుకుని ఎక్కువ అయింది తక్కువ అయింది అనేసి డౌట్ రాకుండా. చూసారా, మసాలా బాగా గుమగుమలాడేటట్టు వాసన రావాలి. పేస్ట్ బాగా వేగింది కదా, ఇప్పుడు చికెన్ వేద్దాం. ఇప్పుడు దీన్ని బాగా కలపాలి ఒకసారి. చూసారా, ఇప్పుడు ఆ చికెన్లో ఉన్న నీళ్ళంతా బయటకు వచ్చి అది డ్రై అయ్యే వరకు మనం 5 నిమిషాలకు ఒకసారి కలుపుతా మూత పెట్టేద్దాం అలాగా. ఇప్పుడు దీంట్లో ఉన్న నీళ్లు చాలా వరకు డ్రై అయింది. ఇప్పుడు పెరుగు కూడా వేద్దాం. చూడండి, నేను కొంచెం గ్రేవీగానే పెడదామని చెప్పేసి 3 స్పూన్స్ అంతా వేసాను పెరుగు. పెరుగు వేయడం వల్ల మనకి గ్రేవీ బాగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఘాట్ అనేది మనకి త్వరగా తగిలి మసాలాలు దానివల్ల స్టమక్ అప్సెట్ అవ్వకుండా ఉంటుంది. చాలామందికి మసాలా తినగానే గ్యాస్ ప్రాబ్లం అలాంటివి వస్తాయి కదండి. సో ఈ పెరుగు వేయడం వల్ల మసాలా అనేది మనకి కొంచెం సేఫ్ సైడ్లో ఉండొచ్చు అండ్ గ్రేవీ ఉంటుంది. ముక్క కూడా మనకి మెత్తపడిద్ది జ్యూసీగా. ఇన్ని యూజెస్ ఉన్నాయి పెరుగు వేయడం వల్ల. ఇంకొక 5 నిమిషాలు వేసి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
5 మినిట్స్ అయింది కదా తీసి. ఇప్పుడు దీంట్లో 50% కుక్ అయిపోయింది చికెన్. దీంట్లో నేను ధనియా పౌడర్ వేస్తున్నాను, ఒక 1 స్పూన్ అంత వేసాను. నెక్స్ట్ కారం వేద్దాం, రెడ్ చిల్లీ పౌడర్. ఇది కూడా ఒక 2 స్పూన్స్ వరకు వేస్తున్నా. మా కారం బాగా ఘాటుగానే ఉంటుందండి, అందుకే 2 స్పూన్స్ వేసా. ఘాటు తక్కువ ఉంటే 3 స్పూన్లు వేసుకోండి. ఇది మొత్తం కేజీ చికెన్ అండి. ఇది కేజీకి 2 స్పూన్స్ లెక్క పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మీకు చెప్పాను కదా లెక్క. సో ఈ విధంగా చేసుకుంటే ముస్లిం స్టైల్ని మీరు ఎంజాయ్ చేయొచ్చు. అచ్చం దావత్లో పెళ్లి భోజనంలో ఎలా ఉంటుందో అలాగే డిట్టో అదే స్టైల్. కొత్తిమీర అండ్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్, మరి ఎక్కువ అవసరంలా. ఇప్పుడు దీన్ని నేను ఒక 2 విజిల్స్ పెడతాను. తీసిన తర్వాత దీంట్లో ఏం వేయాలో చెప్తానండి, అంతవరకు వెయిట్ చేయండి. అండ్ ఇప్పుడు పులావ్ స్టార్ట్ చేసేద్దాం ముస్లిం స్టైల్లో.
చూసారండి, విజిల్ వస్తుంది. 2 విజిల్ పెడితే చాలు, బాయిలరే కదా.
2 విజిల్స్ వచ్చినాయండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత తీసి నువ్వుల పౌడర్ వేద్దాం. అంతవరకు పలావ్ అని చెప్పేసి నేను ఒక రైస్ కుక్కర్ తీసుకున్నది పెట్టేశాను. దీంట్లో 4 గ్లాసెస్ బాగానే అయింది. ఇప్పుడు నెయ్యి వేసుకుందాం ఫస్ట్ పలావ్కి. 2 స్పూన్స్ అంత వేసాను. ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను కదండి, అందుకే గట్టిగా ఉంది. ఇదిగోండి, ఇది కరగాలి. ఇప్పుడు దీంట్లో నేను ఆయిల్ వేస్తున్నాను. దీంతో 6 స్పూన్లంతా వేసాను. ఆయిల్ హీట్ అయ్యేలోపు నేను ఏమేమి రెడీ చేసుకున్నానో చూడండి. ఆనియన్ ఇందాక చూపించాను కదా, 2 ఆనియన్లు, 2 టమాటా, కొన్ని పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా నీట్గా వాష్ చేసి పెట్టుకున్నా. ఇదిగోండి ఇప్పుడు మసాలాలు లవంగా, ఇలైచి, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు కొద్దిగా, లవంగాలు, కొంచెం షాజీరా, ఒక బిర్యానీ ఆకు. అది బాగా చిట్పట్లాడే వరకు ఫ్రై చేద్దాం. ఇప్పుడు చిట్పట్లాడుతున్నాయి కదండి, ఆనియన్స్ వేసేస్తున్నా.
ఇందాక నేను ఆయిల్ చెప్పాను కండి, మీరు ఒక గ్లాస్కి 2 చొప్పున వేసుకోండి. ఇందాక నేను చూపించాను కదా, గుంటలాగా ఉంది కదా ఒక స్పూను, అలాంటిది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి ఆయిల్. దాంతో రెండంతా వేసుకుంటే ఒక్కొక్క గ్లాస్కి మీరు ఎన్ని గ్లాసులు వేసుకుంటే అన్ని 2 వేసుకోండి. ఇవి బాగా వేగాలి. ఇప్పుడు పక్కన ప్రెషర్ పోయిందండి, కుక్కర్ తీసి చూద్దాం. ఇప్పుడు దీంట్లో ప్రెషర్ పోయిందండి, చూసారా? కొద్దిగా డ్రై చేసుకుంటే సరిపోయింది. నేను నువ్వులు, గసగసాలు, లవంగా వేసి పౌడర్ చేసా, కొద్దిగా జీడిపప్పు అదొక 2 స్పూన్స్ వేసా. ఫైనల్లీ కొద్దిగా కొత్తిమీర. చూసారండి, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి చికెన్లో. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తా చూడండి. ఈ విధంగా చూసారా, పీసెస్ కూడా చక్కగా కరెక్ట్గా ఒక 2 విజిల్స్ పెట్టడం వల్ల చక్క మెత్తగా బాగా అయినాయి. కొద్దిగా ఒక 2 మినిట్స్ పెడితే అయిపోయిద్దండి. ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ. ఇప్పుడు ఆనియన్స్ ఎక్కడి వరకు వచ్చినాయో చూద్దాం. వేగుతున్నాయి, కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు చికెన్ కర్రీ అయితే అయిపోయిందండి, మూత పెట్టేశాను. అండ్ నెక్స్ట్ దాంతో కొద్దిగా పని ఉంది. ఏంటి అంటే భాజీలో వేస్తానని చెప్పాను కదా, అదే మెయిన్ టేస్ట్. సో దాని ప్రాసెస్ తర్వాత చూద్దాం. ఇప్పుడైతే దీంట్లో ఆనియన్స్ బాగా ఫ్రై అయినాయి, పచ్చిమిర్చి వేసేస్తున్నాను, పుదీనా, కొత్తిమీర, టమాటా కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది బాగా ఫ్రై అవ్వాలి. దీన్ని ఫ్రై చేద్దాం బాగా. ఇప్పుడు అవి బాగా ఫ్రై అయినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
ఒక్కొక్క గ్లాస్కి ఒక్కొక్క స్పూన్ అండి. నేను 4 గ్లాసెస్ కదా, దీంతో 4 స్పూన్స్ వేసాను. మీరు ఇన్నిసార్లు మెజర్మెంట్స్ అనుకుంటారేమో, కొత్తగా చేసే వాళ్ళకి కూడా అర్థమయ్యే విధంగా చెప్తున్నా. ఇప్పుడు దీంట్లో ధనియా పౌడర్ వేస్తున్నా. నెక్స్ట్ ఓన్లీ లవంగా పట్టా చెక్క, జస్ట్ పావు స్పూన్, ఎక్కువ కాదు, చిటికెడే, పావు కూడా కాదు. ఇది మసాలా బాగా ఇదిగోండి ఈ విధంగా అయిపోవాలి ఇలాగా. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ వేస్తున్నాను ఎసరికి. నేను దీంట్లో తీసుకున్నానండి, ఇక్కడికి వచ్చింది. సో దాన్ని ఎక్కడి వరకు రైస్ వచ్చింది అక్కడ వరకు వేసి మళ్ళీ దాంట్లో హాఫ్ అంటే 1కి 1.5. ఇది ఎసరు వచ్చే వరకు మూత పెట్టేద్దాం. ఉప్పు వేయలేదు కదండి, ఉప్పు వేస్తున్నాను రుచికి తగినంత వేసి ఒకసారి చూసి మనకి ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడే చూసుకోవాలి. నాకైతే సరిపోయింది. మూత పెట్టేసా. ఎసరు వచ్చిన తర్వాత బియ్యం వేద్దాం. ఇప్పుడు ఒకసారి ఎసరు వచ్చేలోపు మనం దీంట్లో పెరుగు వేద్దాం. నేను ఎప్పుడు అయినా సరే పెరుగు ఇలాగా ఎసరులోనే వేసుకుంటాం. నాకు ఇది మా అత్తయ్య గారు నేర్పించారు. 3 స్పూన్స్ అంత వేస్తున్నాను. ఇలా పెరుగు వేయడం వల్ల రైస్ అనేది మనకి టేస్ట్ వస్తుంది, స్మూత్నెస్ వస్తుంది. ఫస్ట్ మసాలాలో కన్నా ఇలా వేయడం వల్ల నాకు చాలా టేస్ట్ అనిపించింది. ఇది ఒక టిప్ మీకు, చాలా బాగా కుదిరిద్దండి. ఓకే, వేసేవన్నీ అయిపోయినాయండి. ఇంకా ఇప్పుడు ఎసరు బాగా మరుగుతుందండి. ఒక్కసారి సిమ్లో పెట్టేసి ఈ బియ్యం నీళ్లు వార్చేసి బియ్యంని దీంట్లో వేసేసాను. నీళ్ళు ఏమాత్రం లేకుండా వేసుకోవాలి.
ఇప్పుడు ఒక్కసారి కలిపాం కదా, ఫుల్ ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ పెట్టేద్దాం. పక్కన పలు మనకి చక్కగా దమ్ అవుతుంది. 5 మినిట్స్ తర్వాత కొద్దిగా మంట తగ్గించి నేను అటువైపు పెట్టేశానండి. సో అది అవుతుంది. అది అయ్యేలోపు నేను భాజీ ప్రాసెస్ అని చెప్పాను కదా, ఆయిల్ వేసానండి ఒక 3 స్పూన్స్ అంతా వేసి ఇప్పుడు దీంట్లో ఆవాలు, శనగపప్పు, కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ కొద్దిగా చాలు. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టేస్తున్నానండి. పలు మొత్తం చక్క దమ్ అయింది. ఇప్పుడు ఇందాక భాజీ చెప్పాను కదండి ముందు, దీంట్లో టమాటా అవన్నీ వేసి చక్కగా బాయిల్ చేసి మ్యాష్ చేసి పెట్టానండి పప్పు గుత్తితో. దాన్ని దీంట్లో వేసుకోవాలి. మీరు ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమైద్ది, లేదంటే ఏంటో వేస్తారండి బాబు అంటారు. అది బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందాక చికెన్ కర్రీ వండాను కదండి, దాంట్లో గ్రేవీను ఒక 2 పీసెస్ని దీంట్లో వేసేస్తాను. ఇదేనండి స్పెషల్. మీకు ముస్లిమ్స్ పెళ్ళిలో వెళ్ళినప్పుడు భాజీ వేశారు ఏంటో అంత టేస్ట్గా ఉంది అనుకుంటా ఉంటారు కదా, ఆ సీక్రెట్ ఇదే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 2 ముక్కల్ని ఇంకా ఇష్టంగా తినేవాళ్ళు ఇంకో 2 పీసెస్ వేసుకోవచ్చు దీంట్లో చికెన్. మా ఇంట్లో వాళ్ళకి దీంట్లో గ్రేవీనే ఇష్టం, పీసెస్ అంతగా తినరని నేను 2 పీసెసే వేసాను. ఇదన్నమాట. ఒక 2 మినిట్స్ ఇలా బాగా ఆ గ్రేవీ అంతా భాజీలో అంటే గోంగూరలో కలిసే వరకు ఇలా కలిపేయాలి. ఇప్పుడు ఒక్కసారి ఉప్పు చూసుకుంటా, కరెక్ట్ సరిపోయిందండి. ఆహా ఏముందండి అసలు టేస్టే.
నేను చెప్పడం కాదు, టేస్ట్ ఆస్వాదిస్తే తెలిసిద్ది మీకు అసలు దాని టేస్ట్ అనేది. Too good, too super, super అంటే సూపర్గా ఉంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇప్పుడు నేను దమ్ అవడానికి రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఒకసారి స్విచ్ ఆఫ్ చేసుకుని దీంట్లో పైనుంచి ఫైనలీ నెయ్యి వేసుకుంటున్నాను. దీంతోనే కదండి టేస్ట్. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేద్దాం. ఇంకా ఇప్పుడు కలిపిన తర్వాత మళ్ళీ ఇంకా అసలు కలపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్విచ్ ఆన్ చేస్తాను. మొత్తం దమ్ అయిపోతే ఇంకా అయిపోయినట్టేనండి. అండి వావ్, సూపర్, మంచి స్మెల్ వస్తుందండి. చాలా టేస్టీగా ఉంది. మీరు ఈ స్టైల్లో చేసుకుంటే కనుక అచ్చం మీకు ముస్లిమ్స్ స్టైల్ పలావ్ వచ్చేసినట్టే. రెడీ అయిపోయిందండి పులావ్. నెక్స్ట్ బాజీ, దీంట్లో షేర్వా వేస్ట్ చేశాను కదండి, సూపర్గా ఉంది. ఫైనలీ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన chicken curry, pulao and bhaji Muslim స్టైల్లో చాలా ఈజీగా, చాలా స్పీడ్గా, ఎంత ఈజీగా చేశాను చూసారా. ఓకే ఫ్రెండ్స్, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి. అల్లా హాఫీజ్ ఫ్రెండ్స్.